ఆంపురం సత్యసాయి మందిర అభివృద్ధికి 20,000 రూపాయలు విరాళం అందజేసిన పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం మేలియాపుట్టి మండలం ఆంపురం గ్రామంలో భగవాన్ సత్యసాయి బాబా వారి మందిరం అభివృద్ధికి కమిటీ సభ్యులు 20,000 రూపాయలు విరాళం అందజేసిన పాతపట్నం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి, ఆధ్యాత్మిక అభివృద్ధి రెండు సమానంగా నడవాలి. ప్రజల మనోబలాన్ని నడవాలి. ప్రజల మనోబలాన్ని పెంచే దేవాలయాల అభివృద్ధికి నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. ఆంపురం గ్రామంలో భగవాన్ సత్యసాయి బాబా ఆలయం భక్తుల ఆధ్యాత్మిక కేంద్రంగా మరింత అందంగా తీర్చిదిద్దబడాలి అని కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎంజే నాయకత్వం! ఎంజే నాయకత్వం! ఎంజే నాయకత్వం! ఎంజే నాయకత్వం!
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతస్య కుబేరః ధ్రువంత ఇంద్రస్య నగ్నే ధ్రువంతస్య ప్రజాపతి ధ్రువంత దేవేభ్యో మయా దేవ సర్వరూపా మహిషంతో. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. గోబ్రాహ్మణాః రాజా సర్వప్రాణమయా దేవ దేవా.